Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2009లో పార్టీలోకి వచ్చినప్పుడు, 2008-9 సంవత్సరంలో పార్టీలోకి వచ్చినప్పుడు ఒక అనామకుడు, ఎవరికి పెద్దగా తెలియదు. కానీ అప్పుడే సంస్కరణల దిశగా పార్టీలో ఒక అడుగు ముందుకేశాడు. ఏంటంటే ప్రతి కార్యకర్తకి కూడా బీమా కల్పించాలి అనేటువంటి దాంట్లో, అలాగే డీబీటీ స్కీమ్ తీసుకొచ్చింది కూడా లోకేష్ మార్గదర్శకాలే అనేది చాలామంది అప్పట్లోనే చెప్పారు, వరల్డ్ బ్యాంక్కి పనిచేసినప్పుడు. సరే, పార్టీలోకి వచ్చాడు, రాజకీయాలు నేర్చుకోవాలనేటువంటి మూమెంట్లో పబ్లిక్ స్పీచ్లు పెద్దగా ఎక్కడ ఏం కనిపించలేదు. తనని తాను మెరుగుపరుచుకునేటువంటి దిశగానే ముందుకెళ్ళాడు. అన్ని రకాలుగా అన్ఫిట్ అనిపించుకున్నాడు స్టార్టింగ్లోనే. ఎక్సెప్షనల్గా ఈ బీమా పథకం కావచ్చు, మిగతావి కావచ్చు, అన్ఫిట్ అనిపించుకున్నాడు. ఆ అన్ఫిట్ అలా ఎలా అయిపోయిందంటే పరిస్థితి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక పెద్ద అడ్వాంటేజ్ కింద అయిపోయింది. ఇప్పటికీ కూడా సిగ్గుమాలినతనంతో బాడీ షేమింగ్ చేసేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు తెలిసే ఉండాలి. ప్రస్తుత విద్యాశాఖ మంత్రి, మానవ వనరుల శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గురించి చెప్తున్నా. నారా లోకేష్ గురించి చెప్పాలి అంటే 3 ఫేజుల్లో చెప్పక్కర్లేదు. యువగళం ముందు, యువగళం తర్వాత అని చెప్తే సరిపోతుంది. ఎందుకంటే మంత్రిగా పనిచేసి, పంచాయతీరాజ్ శాఖ, IT శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఎంత హార్డ్ వర్క్ చేసినప్పటికీ కూడా తన స్థూల శరీరం, అంటే బొద్దుగా ఉండేవాడు బాగా, ఆ బొద్దుతనం మీద ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేసేవాళ్ళు, పప్పు అనేవాళ్ళు. అలాగే తెలుగులో మాట్లాడడం కాస్త అటు ఇటు అయింది, దాన్ని స్వచ్ఛందంగా ఒప్పుకున్నాడు, నిజాయితీగా ఒప్పుకున్నాడు. నేను అమెరికాలో 9-10 ఏళ్ళు నేను ఉండొచ్చాను, అందువల్ల తెలుగులో మాట్లాడేటప్పుడు నాకు మేబీ 1% 2% మాటలు తడబడచ్చు, ఏమన్నా ఒకటి అటు ఇటు అయి ఉండొచ్చు, అంతే తప్ప నేనేమి దొంగ సొమ్ములు వెనకేసుకున్నవాడిని కాదు, ప్రజల్ని ముంచేవాడిని కాదు అంటూ అప్పుడే చెప్పాడు ఆయన. మాట తడబడుతుందేమో తప్పితే నా సిద్ధాంతం ఎప్పుడు మారదు అని. ఇప్పుడు కూడా అలాగే ఉంది పరిస్థితి. ఎంతగా రాటు తేలిపోయాడంటే యువగళం పాదయాత్ర తర్వాత, అంటే నిజంగానే తనని తాను చెక్కుకున్నాడు. తన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో తనని తాను చెక్కుకుని ఈరోజు ఎస్ నన్ను అడుగుతారా, మీరు అడగక్కర్లా, నేనే చెప్తా, కమాన్ రండి, పిలుస్తున్నాను మిమ్మల్ని, మీరు ఏం అడగాలనుకుంటారు అడగండి, నేను సమాధానం చెప్పాలంటున్నాడు నారా లోకేష్. ఎందుకు ఈ మాట అన్నానంటే నిన్న ఢిల్లీ పర్యటన ప్రధాని నరేంద్ర మోడీ గారితో కావచ్చు, అలాగే మంత్రులతో కావచ్చు, అలాగే ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా ఎంపీలకి దిశానిర్దేశం చేసినటువంటి ఘటన కావచ్చు, వీటన్నిటిని మనం చూసినప్పుడు ఆయన మాట తీరు, ఆయన హావభావాలు అన్నీ కూడా మారాయి. ఇంకా ఇప్పటికీ ఎస్ దీన్ని మైనస్గా మనం చూడక్కర్లేదు, ప్రతి ఒక్కరికి లోపాలు ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా అనేక లోపాలు ఉన్నాయి. నేను మాట్లాడేటప్పుడు చాలామందికి నచ్చొచ్చు, నా భాష కానీ, నా ప్రొనౌన్సియేషన్ కానీ, ఉచ్చారణ కానీ ఇవన్నీ నచ్చొచ్చు. కానీ ఎక్కడో నా దగ్గర కూడా చిన్న చిన్న పొరపాట్లు దొలుతూనే ఉంటాయి, మీరు సరిదిద్దుతూనే ఉంటారు. అలాగే తనని తాను కూడా సరిదిద్దుకుంటున్నటువంటి క్రమంలో ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి. సో రాజకీయాల పరంగా చూస్తే అప్పుడేమో తండ్రి చాటు బిడ్డ, ఇప్పుడు తండ్రికి ధీటుగా రాజకీయం నేర్చుకున్నటువంటి బిడ్డ కింద అభివర్ణిస్తున్నారు తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ కూడా. అలాగే ఢిల్లీ మీడియా కూడా లోకేష్ని ప్రత్యేకంగా చూస్తోంది.
ఇన్నాళ్ళు మనం అనుకున్నటువంటిది వేరు, but he is some different guy. మనం అడిగేది ఒకలా ఉంటే ఆయన చెప్పే సమాధానం మాత్రం చాలా షాకింగ్గా ఉంటుంది మనకి. ఎక్కడ మనకి స్కోప్ ఇవ్వట్లేదు కార్నర్ చేయడానికి అనేటువంటి వ్యాఖ్యలు ఢిల్లీ సర్కిల్స్లో తిరుగుతున్నాయి. ఎందుకంటే రాజ్దీప్ సర్దేశాయ్ లాంటి ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ ఎదురుకుండా కూర్చొని బంబార్డింగ్ చేస్తుంటే క్వశ్చన్స్ తోటి తడబడకుండా చెప్పడం అనేది అదొక అచీవ్మెంట్ కింద తప్పకుండా భావించాలి. అందులో భాగంగానే అడిగినటువంటి ప్రశ్నల్లో ఇది కూడా వచ్చింది, తెలంగాణ రాజకీయాల పట్ల లోకేష్ వైఖరి ఏంటి అనేటువంటిది. అందులోనూ ఇటీవల జరుగుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం, అటు వైఎస్ఆర్సీపీకి సంబంధించి, ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. సరే, వైసీపీది అంటే దాదాపుగా 2019 24 ఎన్నికలు, 23 ఎన్నికలకు ముందు నుంచే మొదలైంది కాబట్టి షర్మిలను బయటికి గెంటేసి పార్టీ నుంచి అలాగే కుటుంబం నుంచి కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి చేశాడో చూసాం. ఆవిడ పార్టీ పెట్టుకుంది. పార్టీ పెట్టుకున్నటువంటి తర్వాత అక్కడ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నప్పుడు ఆవిడ్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ భావించి రేవంత్ రెడ్డి నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్కి అధ్యక్షురాలని చేయడం కాంగ్రెస్ పార్టీకి, ఇదంతా కూడా అక్కడ ఒక స్క్రిప్ట్ నడిచింది. సో ఇప్పుడు బీఆర్ఎస్లో చూసుకున్నప్పుడు కవిత తిరుగుబాటు బావుట, సరే దాని వెనకాల ఉన్నటువంటి కాన్స్పిరసీ అనేది ఇంకా నడుస్తూనే ఉంటుంది, ఏంటనేది బయటికి రావాలి. సో బయటకు వచ్చేసింది, ఇక దాని మీద ఏం మాట్లాడడానికి లేదు అని కేటీఆర్ కూడా చెప్పేసిన తర్వాత, పార్టీ నిర్ణయం అన్న తర్వాత దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? ఒకవేళ కవిత తెలుగుదేశం పార్టీలోకి వస్తే మీరు చేర్చుకుంటారా అని రాజ్దీప్ సర్దేశాయ్ చాలా సంక్లిష్టమైనటువంటి ఒక ప్రశ్నను అడిగాడు. నిజంగానే గతంలో ఉన్నటువంటి లోకేష్ అయితే, బిఫోర్ 2019 ఎలక్షన్స్ ముందున్నటువంటి లోకేష్ ఆర్ఎల్స్ యువగళం ముందున్నటువంటి లోకేష్ అయితే సమాధానం చెప్పేటువంటి క్రమంలో ఏమో కేటీఆర్ వచ్చి కలిస్తే తప్పే ఉంది అంటూ డిప్లొమాటిక్గా మాట్లాడినటువంటి లోకేష్ అయితే అలాగే చెప్పుండేవాడేమో. కానీ చాలా ఇక్కడ చెప్పినటువంటి సమాధానం మాత్రం రాజకీయంగా ఎంత రాటు తేలిపోయాడనేది తెలుస్తోంది. కవితని పార్టీలో చేర్చుకోవడం అంటే జగన్మోహన్ రెడ్డిని టీడీపీలో చేర్చుకోవడమే, ఇది ఆయన అన్నటువంటి మాట. సో ఎంత దూరంలో ఉంచాలి రాజకీయాల పరంగా, ఎవరైతే విభేదిస్తూ వచ్చారో వాళ్ళని ఎంత దూరంలో ఉంచాలి, ఎలా ఉంచాలి అనేటువంటి దాని మీద స్పష్టమైనటువంటి అవగాహన పెట్టుకునే నారా లోకేష్ ఈ స్టేట్మెంట్ ఇచ్చాడనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. ఒక పక్కన కేటీఆర్ పరువు కాపాడాడు రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీద, ఇటు కవిత దగ్గరకు వచ్చేసరికి ఖరాఖండిగా చెప్పేశాడు, ఆవిడని తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం అంటే జగన్మోహన్ రెడ్డిని చేర్చుకోవడం తప్ప ఇంకొకటి ఏం లేదు, ఆ దిశగా మాకు ఎలాంటి ఆలోచనలు లేవు అంటూ చాలా పెద్ద పెద్ద క్లారిటీ బీఆర్ఎస్కి ఇచ్చేశాడు. మీరు అలాంటి ఆశలు ఏం పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలంగానే ఉంది, అలాగే ఎన్డీఏ కూటమి అనేటువంటిది చాలా బలంగా ఉంది, తెలుగుదేశం పార్టీ పగ్గాలు అక్కడ తెలంగాణలో వేరే పార్టీల నుంచి వచ్చినటువంటి వాళ్ళకి ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అనేది చాలా స్పష్టంగా చెప్పాడు. అయితే ఒక చిన్న బ్లాకేజ్ మిగిలిపోయింది. తెలుగుదేశం పార్టీ తెలంగాణకి అధ్యక్ష పదవికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమిటీలకి సభ్యుల్ని ఈ నియామకాలు ఇవన్నీ కూడా కాస్త దృష్టి పెట్టి చేస్తే బాగుంటుంది అనేది చాలామంది అంటున్నటువంటి విషయం. అలాగే రేపమాపో వస్తే గీస్తే ఈ 10 నియోజకవర్గాలకి కూడా ఉప ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం ఉంది తెలంగాణలో. అటువంటి సమయంలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి పరంగానే వెళ్తుంది, ఓన్లీ బీజేపీ మాత్రమే వెళ్ళదు. తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు కూడా కలుస్తాయి ఇక్కడ. పొత్తులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా అవకాశాలు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. కాబట్టి ఇటువంటి సమయంలో ఇటువంటి తప్పుడు సంకేతాలు వెళ్ళేలాగా మాట్లాడకూడదు అనేది బలంగా నిశ్చయించుకొని చాలా క్లియర్గా ఇచ్చినటువంటిది ఈ స్టేట్మెంట్ అనేది. సో అటుపక్క కేటీఆర్ని ఒక పక్కన సేఫ్ గార్డ్ చేసుకుంటూ వస్తూనే రేవంత్ రెడ్డి వ్యాఖ్యల మీద నన్ను ఎందుకు కలవకూడదు అన్నటువంటి పాయింట్ మీద కవిత విషయం దగ్గరకు వచ్చేసరికి ఖరాఖండిగా రాజకీయాలు రాజకీయాలే అన్నటువంటి స్టేట్మెంట్ని నారా లోకేష్ చాలా పరిణితితో ఇచ్చాడు అనేది విశ్లేషకుల అభిప్రాయం. మరి మీరేమంటారు లోకేష్కి సంబంధించి ఇటువంటి వ్యాఖ్యల మీద? మీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.